ఇటీవల కాలంలో ఆ, తిరుపతి నగరంలో ఐదు chain snatchings, four chain snatchings కంటిన్యూగా జరిగాయి. లాస్ట్ మంత్ ఫోర్త్ జరిగాయి. సో ఇందులో అలిపిరి పోలీస్ స్టేషన్లో ఆ, జరిగిన చైన్ స్నాచింగ్లో కొంత లీడ్ వచ్చింది. ఇమీడియట్గా ఒక టీం ఉత్తరప్రదేశ్ ఢిల్లీ ప్రాంతం నుండి వచ్చి ముగ్గురు వ్యక్తులు ఇక్కడ మోటార్ సైకిల్ని దొంగిలించి తద్వారా చైన్ స్నాచింగ్ చేసి మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. సో స్మాల్ లీడ్ రావడంతో ఇమీడియట్గా అలిపిరి మరియు inspector Alipiri and team, Tirupati D S P, టోటల్గా అడిషనల్ ఎస్పీ లా అండ్ order ఆధ్వర్యంలో వర్కౌట్ చేయడం జరిగింది. వీరు ఉత్తరప్రదేశ్లో ఒక మామూలుగా ఈ థెఫ్ట్స్ చేసే వ్యక్తులే. వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళలో ఒక వ్యక్తిని తీసుకురావడం జరిగింది. మిగతా వ్యక్తులను కూడా ఆ, తీసుకొచ్చి అందరినీ ఈ కేసులో అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో మోస్ట్లీ మోస్ట్ మోస్ట్లీ అంతా కూడా ఉత్తరప్రదేశ్ సంబంధించిన వ్యక్తులు. ఆ, వీరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, వాళ్ళు ఇప్పుడు చైన్ స్నాచింగ్ యూజ్ చేసిన బైక్ లోకల్ బైక్ అక్కడి నుంచి అది కూడా థెఫ్ట్.
లోకల్ బైక్, అది కూడా థెఫ్ట్.
అది కూడా సేమ్ సిమిలర్ టు చెన్నైలో జరిగిన ఇన్సిడెంట్ మోడ్ ఆఫ్ ఆపరేటింగ్ స్టైల్లో జరిగింది అనుకోవచ్చు.
సో అవును అవును
సార్, ఇంకా ఒక అతనే కదా సార్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది? ఒక అతను అరెస్ట్ చేసాం, ఇంకొక అతను ఇద్దరు ఇద్దరు.
ఇంకా మిగతా వాళ్ళు తీసుకురావాలి, ఇంకా ఇంకా తీసుకురావాలా. టీం అక్కడే ఉంది, ఢిల్లీలో ఉంది. మిగతా వాళ్ళు కూడా తీసుకొస్తారు.
అంటే వీళ్ళు ఎట్లా సార్, అంటే ట్రాన్స్పోర్ట్ మోడ్ ఏంటి సార్? వీళ్ళు ఫ్లైట్కి వస్తారా, ట్రైన్స్?
డిఫరెంట్ ట్రైన్స్ వస్తారు, తర్వాత ఇక్కడ దొంగతనం చేస్తారు, మళ్ళీ చైన్ స్నాచ్ చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. సో దీంట్లో కూడా ఆ, తిరుపతి police, especially D S P Tirupati and team వాళ్ళని ఐడెంటిఫై చేయడము, తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళని తీసుకురావడం, ఇదంతా కూడా జరిగింది. సో దీని విషయంలో కూడా we appreciate all the officers.